హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మనం ఏపీ క్యాపిటల్ అమరావతిలో అయితే ఉన్నాము. ఈ రోజు మన వీడియో అప్డేట్ ఏంటంటే అమరావతిలో మనకు యొక్క హోటల్కి సంబంధించిన వర్క్స్ అయితే స్టార్ట్ అయ్యి ఉన్నాయండి. ఈ యొక్క హోటల్కి సంబంధించిన వర్క్స్ ఎలా జరుగుతున్నాయి ఏంటనేది వీడియోలో మీకు క్లియర్గా అప్డేట్ ఇస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మనకు దస్పల్లా హోటల్కి సంబంధించిన వర్క్స్, అలాగే మంజీరా గ్రూప్ సంబంధించి మంజీరా హోటల్, ఈ రెండింటికి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. చూడొచ్చండి, ఇది దస్పల్లా హోటల్ డిజైన్ అన్నమాట. ఎలా ఉందో చూడండి. హోటల్ కంప్లీట్ అయితే ఇలా అయితే ఉంటుంది. ఈ ప్లేస్లోనే మనకు వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. అంటే ప్రస్తుతం ఏంటంటే క్లియరెన్స్ వర్క్స్ అంతా కూడా కంప్లీట్ చేసుకొని డీప్ తవ్వకాలు అయితే జరుగుతున్నాయి, చూడొచ్చు. సో మంచి ప్లేస్లో వస్తుందండి ఈ యొక్క హోటల్ అయితే. ఎందుకంటే ఇటు సైడ్ చూసుకున్నట్లయితే విట్టి ఏపీ అది యూనివర్సిటీ, అలాగే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైనింగ్ అది, అలాగే మనకి దీని బ్యాక్ సైడ్ మనకు హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ సంబంధించిన టవర్స్ వర్క్స్ జరుగుతున్నాయి. ఇక్కడ మనకు గ్రూప్ బి ఆఫీస్ సంబంధించి, గెజిటెడ్ ఆఫీస్ సంబంధించి, ఎన్జిఓ టవర్స్ సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఎగ్జాక్ట్గా ఈ ప్లేస్లోనే జస్ట్ మనకు గ్రూప్ డి ఆఫీసర్ నుంచి ఒక 50 మీటర్స్ దూరం రాగానే యొక్క వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. 50 to 100 metres దూరంలోనే ఒక హోటల్ సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. 4 స్టార్ హోటల్ దీంట్లో అసలు ఏమేమి ఉంటాయి ఏంటి అనేది కూడా రాసిన చూడండి. కాన్ఫరెన్స్ హాల్, కన్వెన్షనల్ హాల్స్ కానీ, హెల్త్ క్లబ్ కానీ, సో స్విమ్మింగ్ పూల్స్ కానీ చూడొచ్చు. చాలా లోతుగా అయితే తవ్వేస్తున్నారండి, చూడొచ్చు. దాదాపు ఒక 10-15 అడుగుల లోతు అయితే తవ్వేస్తున్నారండి. మంచి సెంటర్ అండి ఇది దస్పల్లా హోటల్ మాత్రం, కట్టే హోటల్ మాత్రం. అసలు అక్కడ చూడిన హ్యాపీనెస్ ప్రాజెక్ట్ సంబంధించి 12 టవర్స్, ఇక్కడ దాదాపుగా 42 టవర్స్ అండి నాన్ గెజిటెడ్ ఆఫీస్ సంబంధించిన టవర్స్. అలాగే యూనివర్సిటీ దీని ఫ్రంట్ ఉంటుంది. ఇది కంప్లీట్ అయిన తర్వాత ఇంకా ఫౌండేషన్ సంబంధించి ఫైలింగ్ వర్క్స్ అవి అయితే జరుగుతాయి అనుకుంటాను.
ఒక లారీ లోడే వెళ్తుంటే వెయిటింగ్లో ఇంకో 4 లారీలు ఉన్నాయండి. ఇంకా ఇంకా దీని మించి ఇంకా లోతు అవుతున్నారండి. ఈ ప్లేస్లో మనకు మంజీరా గ్రూప్ సంబంధించిన మంజీరా హోటల్స్ అయితే రాబోతుందండి. 4 స్టార్ హోటల్ ఎగ్జాక్ట్గా ఏపీసీ అంటే బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇది N11 road. దీని ఫ్రంట్ MLA MLC quarters అయితే ఉంటాయన్నమాట. టవర్స్ మొత్తం 12 టవర్స్ ఇవి. ఈ ప్లేస్లోనే ప్రస్తుతం ఈ యొక్క మంజీరా గ్రూప్ హోటల్ సంబంధించిన వర్క్స్ అయితే స్టార్ట్ అయినాయండి. ఈ యొక్క హోటల్కి సంబంధించి కెల్లర్ గ్రూప్ కంపెనీ వాళ్ళు, ఈ యొక్క హోటల్కి సంబంధించి కెల్లర్ అనే కంపెనీ వాళ్ళైతే కట్టబోతున్నారండి. ఈ యొక్క మంజీరా హోటల్ అయితే ప్రస్తుతం అంతా కూడా మెటీరియల్ కూడా అంతా కూడా వచ్చేసాయి. ఈ ప్లేస్ అంతా కూడా మనకు ఒక 1 మంత్ బ్యాకే క్లియర్ చేసి అయితే పెట్టుకున్నారు. ఒక 2 మంత్స్ బ్యాక్ మనకు సాయిల్ టెస్ట్ అవన్నీ కూడా కంప్లీట్ చేసి అయితే పెట్టేసుకున్నారు. చూడొచ్చు లారీలు ఎన్ని లారీలు వచ్చినాయో. ఇవన్నీ కూడా మెటీరియల్ అండి. ఎగ్జాక్ట్గా మనకు ఏపీసీ బ్యాక్ సైడే ఉంటుంది. ఏంటంటే అక్కడ మెటీరియల్ వచ్చినాయి, అవన్నీ కూడా దించుకుంటున్నారు ప్రస్తుతం. కెల్లర్ అని చూడండి, ఆ కంపెనీ వాళ్ళు ఈ యొక్క హోటల్ సంబంధించిన వర్క్స్ అయితే చేయబోతున్నారు. ఎగ్జాక్ట్గా మనకు దీనికి ఆనుకొని ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ ఉంటుంది, అలాగే N11 road ఉంటుంది, ఈ యొక్క MLA MLC quarters కూడా ఉంటుంది.
ఏపీసీఆర్డీఏ అండి ఇది బ్యాక్ సైడ్. ఎగ్జాక్ట్గా మనకు ఈ యొక్క ఏపీసీఆర్డీఏ ముందే మనకు ఈ యొక్క వరుణ్ గ్రూప్కి సంబంధించిన హోటల్ కూడా రావాలండి. అక్కడైతే భూమి పూజ చేశారు కానీ ఇంకా వర్క్ అయితే స్టార్ట్ అవ్వలేదు. వాళ్ళకి సంబంధించిన ప్లేస్ అవన్నీ కూడా క్లియర్ చేసి పెట్టుకున్నారు కానీ ఇంకా వర్క్ అనేది అయితే స్టార్ట్ అవ్వలేదు. సాయిల్ టెస్ట్ అవన్నీ కూడా జరిగాయి అన్నమాట. ఇది మనకు ఎగ్జాక్ట్గా E3 road అండి, సీడ్ యాక్సెస్ రోడ్ ఇది.
సో ఇదండి, చూశారు కదా. ప్రస్తుతం మనకు అమరావతిలో అయితే 4 స్టార్ హోటల్కి సంబంధించిన వర్క్స్ అయితే స్టార్ట్ అయ్యి ఉన్నాయన్నమాట. సో దసపల్లా హోటల్కి సంబంధించి మనకి ఏంటంటే పైల్ ఫౌండేషన్ కోసం మొత్తం కూడా తవ్వకాలు అవన్నీ కూడా జరుగుతున్నాయి. అలాగే ఈ యొక్క మంజీరా గ్రూప్కి సంబంధించి మెటీరియల్ ఇవన్నీ కూడా రావడం జరిగింది. వాళ్ళకి సంబంధించిన ప్లేస్లో మొత్తం క్లియరెన్స్ పనులు అవన్నీ కూడా చేసుకోవడం అయితే జరిగిందండి. సో ఇదన్నమాట ఈ వీడియో అప్డేట్.